శుభోదయం, అందరికీ నమస్కారం. ఆది శంకరుల జీవిత చరిత్రలో భాగంగా ఈరోజు తల్లి మరణం, అనారోగ్యంతో ఆమె మరణించే ముందు కొడుకును తలుచుకోవడం, ఆయన రావడం, కొడుకు ఒడిలో ఆమె అసువులు బాసింది. ఇక ఆమె అంత్యక్రియలు ఒక సమస్యగా మారింది. బ్రాహ్మణ కులం కదా, వాళ్లకు పట్టింపులు పట్టుదలలు ఎక్కువ. అందులో కేరళ నంబూద్రి బ్రాహ్మణులకు ఇంకా ఎక్కువ. శంకర్ల వారు సన్యాసం స్వీకరించినందున తల్లి అంత్యక్రియలు ఆయన జరపటానికి లేదు. అంత్యక్రియలు జరిపేటువంటి హక్కు కేవలం సంసారికి మాత్రమే ఉంది. మరి ఇప్పుడు తల్లి దహన సంస్కారాలు ఎవరు చేయాలి? పూర్తి శంకరుల ఆ సమయములో తల్లి మరణం యొక్క దుఃఖాన్ని తట్టుకోలేకున్నాడు. ఏమిటి ఈ జీవితం, ఏమి ఈ దైవం, ఈ ఆత్మ, ఈ అద్వైతం, ఎందుకు ఈ మరణం, ఎందుకు తల్లిని కోల్పోవాలి నేను అని చింతించసాగాడు. సరే, పెద్దలందరూ కలిసి కొంతమందిని ఏర్పాటి ఏర్పాటు చేసుకొని ఆమె అంత్యక్రియలు చక్కగా వైభవంగా పూర్తి చేశారు. ఆ తర్వాత శంకరుల వారు కొన్ని రోజులు అక్కడ ఉండి మరలా తన కర్తవ్య నిర్వహణ, తాను భూమి మీదకి వచ్చింది దేనికి? ధర్మ పునరుద్ధరణకు. వెంటనే బయలుదేరి పాదచారి అయి శిష్యులను చేరుకుంటారు. మరలా ధర్మ ప్రచారాన్ని కొనసాగిస్తూ ముందుకు పోతున్నారు. కానీ ఇప్పుడు ఆయనకు ముప్పై సంవత్సరాలు దాటాయి. అంటే తన జీవితకాలం ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే. తొందరగా తన కర్తవ్యాన్ని పూరించడానికి ఆయన నడుము బిగించి వేగంగా ధర్మ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. తరువాత ఏం జరుగుతుందనేది తరువాత వీడియోలో తెలుసుకుందాం సుమా.